Rama జన్మభూమి అయోధ్య, అలాగే దక్షిణ అయోధ్య భద్రాచలంలో జరిగే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాల్లో వినియోగించేలా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ప్రతి ఏటా సమర్పించే గోటి కోటి తలంబ్రాల ధాన్యం సాగు విత్తనాలకు బుధవారం భద్రాద్రి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విత్తనం నుంచి తలంబ్రాల వరకు రామనామ జపంతో సాగే ఈ 15వ రామనామ ధ్యాన యజ్ఞంలో భాగంగా కోరుకొండ సమీప గ్రామాల్లో వరి విత్తనాలు నాటి ధాన్యం సిద్ధం అయ్యాక 5 రాష్ట్రాల్లోని 5,000 మందికి అందించి కోటి గోటి తలంబ్రాలను సిద్ధం చేసి వాటిని తిరిగి అయోధ్య, దక్షిణ అయోధ్య, భద్రాచలం ఆలయాలకు అందించడం జరుగుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్. జయ రామ్. జయ రామ్. జయ జయ రామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం దశరథాత్మజాయ విద్మహే జానకీ వల్లభాయ
దశరథాత్మజాయ జానకీ
వచ్చండి.
తన్నో రామ ప్రచోదయాత్. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్. శ్రీరామ్ జై రామ్.
లోకాభిరామ శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ
మీరు వెనక్కి వెళ్తే మీరు ముందుకు వస్తున్నారండి.
రామ జయ జయ రామ జయ జయ రామ
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామనామ ధ్యాన యజ్ఞాన్ని ప్రారంభించి 15వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞంలో భాగంగా ఈరోజు వరి విత్తనాలను తీసుకుని భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం శ్రీరాముల వారి పాదాల దగ్గరకు తీసుకుని వచ్చి ఇవి తీసుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాలు 5,000 మందికి ఇచ్చి గోటితో కోటి తలంబ్రాలు సిద్ధం చేసి 15వసారి భద్రాచలం, 8వసారి ఒంటిమిట్ట, 4వసారి అయోధ్య పట్టుకెళ్లడంలో భాగంగా ఈరోజు రామనామ విత్తనాలు రాముడి పాదాల దగ్గర చేయడానికి తీసుకుని వచ్చాం. కర్మ నుంచి కర్మ పుట్టడం ద్వారా అశాంతి, అనారోగ్యం, కాలుష్యాన్ని పొందుతున్నాం. శ్రీరామనామ ధ్యానం ద్వారా పొందినటువంటి కర్మల ద్వారా దివ్యత్వాన్ని, సచ్చిదానందాన్ని, శాంతిని, కాలుష్యరహితమైనటువంటి జీవితాన్ని మనిషి పొందుతాడు. కనుక ఈ 15వ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞం సందర్భంగా శ్రీరామనామ ధ్యాన కర్మలు స్వీకరించి అందరూ లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ.
V24VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.